రజనీకాంత్ గారు నటించినటువంటి కూలీ సినిమా రివ్యూ రేటింగ్ కనుక మనం చూసినట్లయితే మిత్రుడి అంటే మిత్రుడు సత్యరాజ్ గారు ఆయన ఎవరు ఎందుకు చంపారో అనేది కూడా మన హీరో రజనీకాంత్ గారు తెలుసుకునే క్రమంలో జరిగినటువంటి ఘటనలే ఈ కూలీ అని కూడా చెప్పుకోవచ్చు. ఇక్కడ స్టోరీ ఎప్పటిలాగే రజనీకాంత్ గారిని ఎప్పుడు కూడా ఒక ఎలివేషన్ చాలా అద్భుతంగా ఉంది ఈ సినిమాల్లో, అభిమానులకు అది బాగా నచ్చుతుంది. ఇక యాక్షన్ సీన్స్ కావచ్చు, కొన్ని చోట్ల ట్విస్ట్లు ఆకట్టుకుంటూ ఉంటాయి. కథ ఇక్కడ పెద్దది కావడంతో ఇక్కడ సెకండ్ హాఫ్ కొంత సాగదీసినట్టు కూడా కొంతమంది కనిపించవచ్చు. నాగార్జున గారి పాత్రకి తగినటువంటి ప్రాధాన్యత ఎక్కడంత ఇక్కడ లేకపోయిందని కూడా చెప్పుకోవచ్చు. ఫ్యాన్స్ కూడా కొంత నిరాశ చెందుతారని కూడా చెప్పుకోవచ్చు. అనిరుద్ధ్ మ్యూజిక్ అక్కడక్కడ కొంత బాగలేదనేసి కూడా కొంతమంది అయితే అంటున్నారు. ఈ ఓవరాల్గా అయితే సినిమా మాత్రం ట్విస్ట్లు, ఒక స్నేహితుడి కోసం మరో స్నేహితుడు ఏం చేశాడు, ఎవరు అతను చంపారనే దానికి సంబంధించి కూడా సినిమాని చాలా ఇంట్రెస్ట్గా ట్విస్టులతో మంచి యాక్షన్ సన్నివేశాలతో కూడా చాలా అద్భుతంగా ఉందని కూడా చెప్పుకోవచ్చు. ఈ సినిమా చూసి వచ్చిన వారు మీరు మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి. ఒకవేళ రేటింగ్ కనుక ఇవ్వాల్సి వస్తే ఐదుకి మూడు, మూడు పాయింట్ రెండు అట్లా ఇవ్వచ్చు అని కూడా చెప్పుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.